రాజకీయ అనుభవం ఉన్న ఆయన.
సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. దాని తర్వాతనే వచ్చిన నేను నైంటీ నైన్లో. సో ఆయన గురించి, ఆయన సీనియారిటీ గురించి నేను ప్రస్తావన చేస్తే సమంజసం కూడా కాదు. సో వివిధ రాజకీయ కోణంలో ఆలోచన చేసే ఒక సామాజిక న్యాయ దృక్పథంతో చేసిన ఈ కూర్పు అని మేము భావించినాం. తప్పకుండా రాబోయే కాలంలో మంచి జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం. మా వరకు మా ప్రయత్నం, ఎందుకంటే రంగారెడ్డి జిల్లాకి పూర్తి స్థాయిలో ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి మంత్రి కావాలి. ఎందుకంటే చాలా పెద్ద జిల్లా ఇది, జనాభా అత్యధిక శాతం రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ ఉండటం,
పెద్ద జిల్లాతో పాటు నలభై నలభై శాతం ఎక్కువ ఉంటుంది సార్ జనాభా ఈ రెండు జిల్లాలు.
ఇక్కడ ఈ అవసరం దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. మా అధిష్టానం కూడా దీని గురించి సీరియస్గా కూడా ఆలోచన చేస్తుందని ఆశిస్తూ ఉన్నాం.